Friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో గులాబ్ జామ్ పిండి లేకుండా మనం బ్రెడ్తో గులాబ్ జామ్ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు బ్రెడ్, మిల్క్, షుగర్. బ్రెడ్ని మనము స్లైసెస్గా కట్ చేసుకోవాలి. సైడ్ ఉన్న స్లైసెస్ మొత్తము కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ మనము ఇందులో కొంచెం పాలు పోసుకోవాలి. దీన్ని మనము చపాతీ పిండిలా చేసుకోవాలి. పాలు క్వాంటిటీ మీకు ఎంత పడుతుందో అంత పోసుకోండి. ఎక్కువ పోసుకుంటే మనకి చపాతీ పిండిలా అవ్వదు. మనం చేతులకి కొంచెం నెయ్యి రాసుకుని వీటిని బాల్స్లా చేసుకోవాలి. సైజు మీ ఇష్టం, ఇంతకన్నా చిన్నది చేసుకోవచ్చు, ఈ సైజ్ చేసుకోవచ్చు.
ఈ సైజ్ చేసుకున్న బాల్స్ని మనము వేయించుకోవాలి. నేను నేతిలో వేయించుకుంటున్నాను. నెయ్యి ఇంట్లో చేసిన నెయ్యి, అది బయట నెయ్యి కాదు. ఒక్కొక్కటి వేసుకుని వేయించుకోవాలి. పక్కన మనం పాకానికి నీళ్లు పెట్టుకుని అందులో మనం తీపి ఎంత తింటామో అంత పిల్లలు ఇష్టపడేంత వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసినా పిల్లలకి తిక్క తీపి అనిపిస్తుంది, మనం కూడా తినలేము. చూసుకుని వేసుకోవాలి. అంచనా తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వేసుకోవాలి. మనకి ఇంట్లో బ్రెడ్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి చక్కగా ఎలా వేగుతున్నాయో. మనకి నూనె కన్నా నెయ్యిలో వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. అలాగని మాడిపోకూడదు. జాగ్రత్తగా స్టవ్ సిమ్లో ఉంచుకుని వేయించుకోవాలి. హైలో పెట్టేసుకుంటే పా మధ్యలోది ఉడకదనమాట. పైన వేగిపోతుంది కానీ మధ్యలోది ఉడకదు. మనం సిమ్లో పెట్టుకున్నామంటే మధ్యలో ఉడికి పైన కూడా వేగి చక్కగా బాగుంటుంది. చూడండి చక్కగా ఎలా బ్రౌన్ కలర్లోకి మారాయో. ఈ మారిన వాటిని మనము తీసేసుకోవాలి. మిగతావి కూడా వేసుకుని వేయించుకోవాలి.
ఇట్లా రెడీ అయిన పాకాన్ని మనము ఈ గులాబ్ జామున్లో వేసుకోవాలి. పైనుంచి మనము జీడిపప్పు, బాదం, పిస్తాపప్పు వేసుకోవాలి. మనం ఇందులో యాలుక్కాయలు దంచుకుని వేసుకోవాలి. ఇది టూ త్రీ అవర్స్ నానిన తర్వాత టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Please watch and like, subscribe my channel. Thank you so much.